హలో అండి, welcome to food express. ఈరోజు మీకు చూపించబోతున్నాను మన ట్రెడిషనల్ పూర్ణాలు నూనె లేకుండా. అయ్యో బాబోయ్, అదేంటి అంటే ముందుకు చూసేస్తే మీకే అర్థమైపోతుంది. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చూద్దాం. దోశ పిండి లేదా ఇడ్లీ పిండి, నానబెట్టిన పచ్చిశనగపప్పు, తరిగి పెట్టుకున్న బెల్లము, యాలకుల పొడి, కొద్దిగా మైదా, ఇంకొంచెం నెయ్యి. నేను నా దగ్గర ఇవాళ ఇడ్లీ దోశ పిండి లేదు, నేను ఇడ్లీ పిండి తీసుకున్నాను. శనగపప్పు తోపు అంటారు అండి దీన్ని, లోపల పెట్టుకునే దాన్ని తోపు అంటాం కదా. కొన్ని వాటర్ పోసేస్తున్నా. ఈ తోపు ఎంత ఉన్నా పర్వాలేదండి, మనం వేరే దానికి కూడా యూజ్ చేయొచ్చు. అవి దేని దేనికి వాడచ్చో కూడా నేను చెప్తా ఇవాళ. కొన్ని నీళ్ళే పోసాను, ఎందుకంటే నాకు అది లూజ్ లూజ్గా వద్దు, చాలా తక్కువ నీళ్ళు పడతాయి ఇందులో. సిమ్ చేశాను. శనగపప్పు ఉడకాలంతే, మీరు కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వేసినా అయిపోతుంది. కానీ మరీ మరీ చెప్తున్నాను, నీళ్ళు చాలా తక్కువ పోయండి. ఫస్ట్ హైలో పెడతాను, ఉడుకు రాగానే సిమ్ చేస్తాను. అయిపోయింది ఇది కూడా. మీకు ఇది రెండు వందల గ్రాముల శనగపప్పు ఉంది, నూట యాభై గ్రాముల బెల్లం తీసుకోండి సరిపోతుంది. అడుగున నేను బెల్లం వేసేస్తున్నాను. ఇందులోకి కొంచెం రెండు మూడు యాలకల పొడి, ఒక్క స్పూన్ ఆవు నెయ్యి. పళ్ళు బిగించకుండా కూడా అవుతుంది, కానీ మనకేంటంటే కొన్ని కొన్ని పనులు చేసేటప్పుడు కొన్ని కొన్ని you know gestures common అయిపోతాయి. చక్కగా ఉడకనివ్వండి, తిప్పుతూ ఉండండి. దగ్గర కావాలి, గట్టి పాకం అవ్వకూడదు, లేత పాకం ఉండాలి, దగ్గర కావాలి. సో అయిపోయిందండి, కట్టేస్తున్నాను. ఇది చల్లారేటప్పటికి ఇంకొంచెం గట్టి పడుతుంది. టెక్స్చర్ చూపించానా నేను? ఇలా కొంచెం గట్టిగానే ఉంచుకోండి. ఒకవేళ మీకు లూజ్ అయినట్టు అట్లా అనిపిస్తే కనుక కొంచెం మైదా పిండి చల్లండి, గట్టి పడిపోతుంది, ఏం కాదు. ఇదిగోండి, చల్లారగానే కొంచెం గట్టి పడింది చాలు. ఇంకా లూజ్గా ఉంటే కనుక కొంచెం బియ్య పిండి కలపండి, సెట్ అయిపోతుంది. ఈ సైజ్ చాలండి, పెద్ద గోలీ సైజు, మరీ నిమ్మకాయ సైజు చేయకండి, ఈ సైజు ఉండలు చేయండి. ఇవి చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఏం చేయాలో నేను చెప్తాను. పిండి చూడండి ఎంత గట్టిగా ఉండాలో. మనకి దోశ పిండి గట్టిగా ఉంటే ఉన్నంత ఉండాలి. ఒకవేళ లూజ్ అనిపించినా, ఇడ్లీ పిండి కాబట్టి కొంచెం ఎరుగుతుంది అనిపిస్తుంది మనకి. Two or three teaspoons మైదా పిండి వేసుకోండి, కలిపేసేయండి. వెరీ లిటిల్ ఉప్పు, మరీ చప్పచప్పగా ఉండకూడదు చుట్టూ ఉన్నది. నేను కలిపేస్తున్నా. ఈలోపు ఇందులో ఆయిల్ పోసుకుంటా కొంచెం లైట్గా. ఒక్కొక్క దాంట్లో హాఫ్ టీ స్పూన్ కూడా పడలేదు చూసారా. సిమ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గట్టిపడింది చూడండి. ఇంకా ఇదిగోండి, ఇట్లా వేస్తే ఇంతసేపు రావాలి. నూనె ఎక్కువై పొగలు వచ్చినట్టు వస్తుంది కదా, కట్టేయండి. పెద్ద పెద్ద గంటలు యూజ్ చేయకండి. గుంట గరిటెలను కూడా చిన్న గంటలు తీసుకుంటే మనకి మంచిగా వస్తాయి. ఫస్ట్ కొంచెం కొంచెం పిండి వేసుకుంటున్నాను నేను, ఎక్కువ వేయట్లేను, సగానికి కూడా వేయట్లేను. జస్ట్ పావు కిలో ఇడ్లీ పిండికి ఒక నలభై పొంగనాలు వస్తాయి, నలభై పూర్ణాలు వస్తాయి. ఇలా గుచ్చినట్టు చేస్తున్నాను నేను. కొంచెం ఉడికినాక చేస్తున్నాను చూసారా, లైట్గా అడుగును ఉడికింది. దానిలో ఇట్లాగా మంచిగా పువ్వు పెట్టినట్టు పెడుతున్నా. దీని మీద ఇంకొంచెం వేసేస్తున్నా, అందుకని అక్కడ కొంచెమే వేసిన నేను. సిమ్లో పెట్టేశాను. మంచిగా ఉడకనివ్వండి, తొందర ఏముంది. ఏదైనా పని టైం ఇస్తే మనం ఎంత బాగా చేస్తాము, ఉడకటం కూడా అలాంటిదే. కొంచెం దానికి టైం ఇవ్వండి.
ఒక్క టీ స్పూన్కే చూసారా ఆయిల్ ఎట్లా పైకి వస్తుందో, వన్ టీ స్పూన్ కూడా లేదు. ఇది ఆయిల్లెస్ పూర్ణాలంటే ఇవి. మీ కళ్ళ ముందు చేశాను. దీనిలో ఇట్లా పోసిన దానికన్నా ఏదన్నా గిన్నెలో పోసుకొని ఇంకెక్కడన్నా సైడ్కి మనకి ఆయిల్ కావాలనిపిస్తే కొంచెం ఇట్లా తీసుకున్నాను నేను, కొద్దిగా ఆయిల్ తీసుకొని బ్రష్ పెట్టాను, ఒక్కొక్క చుక్క పోస్తున్నా. ఆయిల్ కనపడని వైపు, ఆయిల్ కనపడిన దగ్గర అసలు పోయట్లేను అక్కడ. బస్ దీని మీద మూత మస్ట్ అండి, సిమ్ మూత మస్ట్. చలో ఇంకా నేను మిగతా పొంగనాలు వెనక స్టవ్ మీద వేసేస్తా. చూడండి ఎట్లా తిరిగిపోతున్నాయో చూసారా, ఆయిల్లెస్ పూర్ణాలు రెడీ అయిపోతున్నాయి. ఎంతో బాగుందో కదా. ఇన్స్టెంట్గా పూర్ణాలు చేయాలంటే ఏదైనా పండగ పబ్బం రావాల్సిందే కదా, కానీ ఇలా చేస్తే ఎప్పుడు చేసుకోవచ్చు. ఇదిగోండి వితౌట్ ఆయిల్ మన పూర్ణాలు ఇట్లా అయినాయి. కావాలంటే వెనక సైడ్ ఇంకా వేయించుకోవచ్చు, చాలు. మంచిగా సిమ్లో వేయించినాము, ఉడకబెట్టినాము, మంచి ఉడికిపోయినాయి, మంచి కలర్ వచ్చినాయి, నాకు చాలు. టట పూర్ణాలు చూడండి పొంగి పొర్లుతున్నాయి. యమ్మీ యమ్మీ పూర్ణాలు మీకోసం, ఆయిల్లెస్ పూర్ణాలు మీకోసం, శైలా గారు చేసి తింటూ మా కోసం అంటున్నారు, ఇక్కడ విచిత్రం. So that's all. నేను తింటే మీరు తిన్నట్టు కాదా చెప్పండి. నేను అథెంటిక్గా ఇది బాగుంది, ఇది టేస్ట్ చేయండి, ఇది ఇలా చేయండి, ఇది ఎంత వేయండి అని చెప్పినాక ప్లీజ్ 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 ఒక్కసారి చేయండి. పూర్ణం చూద్దామా లోపల. మైసూర్ బజ్జీలో మైసూర్ ఎక్కడ, పులిహోరలో పులి ఉందా అన్నట్టు గుంతె పొంగనాల్లో పూర్ణం ఉందా అని ఇది ఓపెన్ చేయాలి. చాలా బాగుంది కదా, ఎక్స్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. ఆయిల్ కూడా లేదు, ఇంకేంటండి చేసేయండి. మరి దానికోసం ఒక పండగ పబ్బం రావాలా చెప్పండి. ఇప్పుడే ఈ క్షణమే చేసేయండి. ఇంట్లో దోశ పిండి ఉందా, ఇడ్లీ పిండి ఉందా చూసుకోండి చాలు.